జిల్లా కడప నగరంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన అఫ్జల్ ఖాన్ ఈ రోజు మీడియా మిత్రులతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు కనీసం వెయ్యి ఓట్లు కూడా రావు అని అన్నారు కానీ నాకు ఇరవై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చిందని చెప్పడం జరిగింది దాని గురించి మీడియా మిత్రులతో అఫ్జల్ ఖాన్ గారు గారికి సుమారు లక్ష నలభై ఒక్క వెయ్యి ఓట్లు ఇచ్చినందుకు కడప జిల్లా ప్రజలందరికీ మరొకసారి మళ్ళా మళ్ళా కడప ప్రజలందరికీ మరొకసారి నా ఉదయం నమస్కారం ఎందుకంటే మేము క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసింది సుమారు ఒక పదహైదు రోజులు మరియు ప్రజలకు మేము ఒక్క రూపాయి పంచకుండా వేరే పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి వాళ్ళను లొంగ చూశారు కానీ ప్రజలు ఆ పైఓటి దయ వల్ల షర్మిలమ్మకు మరియు నాకు మాకు నలుగు వందలు వెయ్యి నాకు సుమారు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఓట్లు మాకు ఇచ్చారు ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో ప్రజల రుణం మేము ఖచ్చితంగా తీర్చుకుంటాము రాబోయే కాలంలో ప్రజాసేవలో మేమందరం ఉంటామని ఈ మీడియా ముఖ్యంగా మేము ఓటర్ని కాదు మా గెలుపు అని మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము ఎందుకంటే పదహైదు రోజుల్లో లక్ష నలభై ఒక్క ఓటు నలభై ఒక్క వెయ్యి ఓటు ఎన్మిదమ్మ గారికి మేడం గారికి మరియు నాకు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఓట్లు ఇచ్చిన ప్రజలకు మేము రుణబడి ఉన్నాము ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము ప్రజల సమస్యలు కూడా 何でも分かったから。